ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లాకు చెందిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. క్షేత్ర చరిత్రకు వస్తే త్రేతాయుగంలో రావణ సైన్యంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. సీతాన్వేషణలో లంకకు చేరుకున్న హనుమ పరాక్రమాన్ని చూసి ఆయన భక్తుడిగా మారిపోతాడు. రామరావణ యుద్ధంలో తన ఆరాధ్య దైవమైన హనుమ సేనతో తలపడటం ఇష్టం లేక హనుమని స్మరిస్తూ ప్రాణత్యాగం చేసుకుంటాడు. తిరిగి ద్వాపరయుగంలో మద్వికుడిగా జన్మిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున పోరాడుతూ అర్జునుడి రథంపై ఉన్న ఆంజనేయుడిని చూసి గత జన్మ గుర్తుకొస్తుంది. దీంతో ఆ యుద్ధం చేయలేక హనుమ జెండాను చూస్తూ శత్రుసేనల వైపు నడుస్తూ వీరమరణం పొందుతాడు. కలియుగంలో తిరిగి మధ్యుడనే మహర్షిగా జన్మించి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేస్తాడు. యుగ యుగాలుగా హనుమ సాక్షాత్కారం కోసం పరితపిస్తున్న మధ్యుడికి ఆంజనేయుడు దర్శనమిచ్చి ఏం వరం కావాలో కోరుకోమని అడగగా, స్వామి మీరు ఎల్లప్పుడూ నా చెంతనే ఉండాలని కోరుకోగా ఆంజనేయుడు, మధ్వ నీవు మద్ది చెట్టుగా అవతరించు, నేను నీ త్వరలోనే శిలారూపంగా ఉంటాను అని వరమిస్తాడు. అలా ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి మధ్య ఆంజనేయ స్వామిగా కొలువుదీరారు.